హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను మా నెల్లూరులో వాసవి అమ్మవారి దేవాలయాన్ని చూపించాలనుకుంటున్నాను. మన ఆషాఢ మాసం ఉంది కదా, ఆషాఢ మాసం చివరగా అయిపోతుందని అమ్మవారిని ఇలా డెకరేట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో నా ద్వారా మీకు షేర్ చేద్దామని తీశాను. చూడండి, ఇవంతా వెజిటబుల్స్తోనే ఎంత బాగా చేశారో. ఈ వెజిటబుల్ అన్ని వెజిటబుల్స్తోనేనండి. ఫ్లవర్స్ కానీ చూడండి, శివలింగాన్ని ఎంత బాగా గుమ్మడికాయ పెట్టి పుచ్చకాయ పెట్టి శివలింగాన్ని చేశారు. ఇది చూసారా ఎంత బాగుందో. పెద్ద కాకరకాయ ఉంటుంది కదా, ఆ కాకరకాయతో ముసలిని చేశారు. ఇది దోసకాయ, గుమ్మడికాయ, కాకరకాయ. ఇది మనకు అరటి పువ్వు అంటారు కదా, అరటి పువ్వుతో నెమలిలాగా చేశారు, బాతుల్లాగా చేశారు. చూసారా, తినే గుమ్మడికాయతో అమ్మవారి ప్రతిరూపాలు ఎంత అంటే ఎంత బాగా చేస్తున్నారో. అసలు ఎలా చేశారో కానీ నాకైతే అసలు చాలా అంటే భలే ఆనందం వేసిందండి చూడంగానే. చూసారా, పైనంతా కరివేపాకు పెట్టేసి కరివేపాకు కూడా కూరగాయలు చూడండి, నందీశ్వరుడికి టమాటాలు, దోసకాయ చూడండి, ఇవి కూడా వంకాయ తినే గుమ్మడికాయతో ఇలా చేశారండి, బాతుల్లా చేసి పెట్టారు. చూడండి, అంతా ఇది మనం చూస్తుంటే దూరం నుంచి మనకు ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా కలర్ఫుల్గా, కానీ ఇవి ఫ్లవర్స్ కాదండి, ఇవన్నీ వెజిటబుల్సేను. ఎంత ఈ టెంపులే మామూలుగా సూపర్గా ఉంటుంది, అద్దాలతో చాలా బాగుంటుంది. మీకు ఈ టెంపుల్ కానీ చూడాలనిపిస్తే మన ఛానల్లోనే వీడియో ఉంది, చూసేయండి. ఇది ఆషాఢ మాసం చివరని చెప్పి ఇంత బాగా డెకరేషన్ చేశారు కదా. మనకు దసరా వస్తుంది కదా, దసరా 9 రాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డెకరేషన్తో ఈ అమ్మవారిని చాలా బాగా చేస్తారు. మనకు మనీ ఉంది కదా, ఆ మనీతోనే పోయినసారి మనీతోనే చేశారండి. ఆ మొత్తం మనీ పెట్టేశారు అమ్మవారిని అంతా. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి వీడియో షేర్ చేయలేదు. ఈసారి మాత్రము ఆ విధంగా కానీ చేస్తే మీకు ఈ వీడియో తీసి షేర్ చేస్తాను. చూసారా, శ్రీ వాసవి అని రాసి కిందంతా కరివేపాకు పెట్టి, కరివేపాకు అంతా కూడా ఇవంతా వెజిటబుల్సే, టమాటాలు ఇవన్నీ ఎంత కాస్ట్ ఉన్నాయో కదా, అయినా కానీ చూడు మనం అమ్మవారికి కావాలంటే వీళ్ళు ఎంత డెకరేషన్ చేశారో. మొత్తం గుమ్మడికాయ ఫ్లవర్స్ లాగా చేసి పుచ్చకాయల్ని చేశారు ఫ్లవర్స్ లాగా. అమ్మవారి మొత్తం ఆ టెంపుల్ మొత్తం కూరగాయలతో నిండిపోయిందండి. అసలు మా లక్ ఏంటంటే అనుకోకుండా మేము షాపింగ్ కని వచ్చాము. షాపింగ్ కని వచ్చి మాకు షాపింగ్కి వచ్చిన తర్వాత తెలిసింది ఇలా చేస్తున్నారు అని చెప్పి, సరే ఒకసారి పోయి వెళ్ళి చూద్దాము, చూసి వద్దాము అన్నట్టు వచ్చాను. రాగానే అయితే నాకు చాలా అంటే చాలా ఆనందం వేసిందండి చూడంగానే. అసలైతే ఆ రోజు అదృష్టమే అనుకున్నాను నేను, అదృష్టం వల్లే వచ్చి చూసినట్టున్నాను. చాలా నా ద్వారా మీకు అదృష్టం కలిగిందండి, చూసేసేయండి.
క్యాప్సికము, వంకాయి, పచ్చిమిర్చి, టమోటా. చూడండి ఆంజనేయ స్వామిని చూడండి గుమ్మడికాయలో ఎలా చేసి పెట్టున్నారో. ఇది చూడండి సొరకాయి, పుచ్చకాయి. చూసారా? ఇవి ఏందో అనుకున్నాను, ఏందో మీరు చూడండి. ఇది ముల్లంగి అంటారు కదా, ఆ ముల్లంగితో అలా ఫ్లేవర్ చేశారు చూడండి. ఇదో శ్రీ వాసవి క్లబ్ నెల్లూరు సిటీ. చూసారు కదా, ఇది కూడా ముల్లంగి వాటితో ఫ్లవర్స్, రోజా పువ్వు. ఇది చూడండి బీట్రూట్, అది బీట్రూట్తో చూడండి ఎంత బాగా రోజా పువ్వులా చేశారో. ఇది చూడండి హంసం చేశారు దీంట్లో. ఇది చూడండి ఆకుల్ని కరివేపాకు ఆకులుగా పెట్టారు. కొరవన్నీ మనకు ఫ్రూట్స్ లాగా ఇవన్నీ చేశారు చూడండి. బాబాని కూడా చేశారు తినే గుమ్మడికాయలోనే బాబాని, అమ్మవారిని అంతమందిని చేశారు. శివలింగాన్ని కూడా చూడండి టమాటాలు అన్నిట్లో పెట్టేసి శివలింగాన్ని చేశారు. చూసారు కదా ఫ్లవర్స్ అవన్నీ ఎంత బాగున్నాయంటే చూసేదానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి కదా. చూడండి అమ్మవార్లకంతా కూడా మనకు మామూలుగా మనం ఫ్లవర్స్తో పెడతాం కదా, అలా చూడండి తినే గుమ్మడికాయతో చేప పిల్లని ఎంత చక్కగా చేశారు చూడండి. ఇది ముల్లంగి, ముల్లంగితో అట్లా ఫ్లవర్స్, క్యారెట్ తెలుసు కదా మనకు, ముల్లంగితో కూడా చేస్తున్నారు. ఈ క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ వీటితో రోజా పూలు లాగా చేసి పెట్టున్నారు. చూసారా ఎంత అందంగా ఉన్నాయో చూడ్డానికి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే ఆ రోజు. అసలు మామూలుగా బయట చాలా చాలా రేరు, చాలా తక్కువ నేను వెళ్ళేది. అలాంటిది ఆ రోజు కేవలం ఈ అమ్మవారిని నాకు దర్శించుకునే అదృష్టం ఉంది కాబట్టి ఆ రోజు చాలా రోజులకి నేను బయట వచ్చాను. వచ్చి ఈ అదృష్టాన్ని దక్కించుకున్నాను అనిపించింది నాకు. చాలా అంటే చాలా హ్యాపీ వేసిందండి. చూడండి మీ ఏరియాలో కూడా ఇట్లా అమ్మవారిని ఇట్లా వెజిటబుల్స్ ఎప్పుడైనా డెకరేట్ చేస్తున్నారో నాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి devotional stories, family stories, temples, అన్ని వ్లాగ్స్ అన్నీ ఉన్నాయి, తప్పకుండా చూడండి.